హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to అమ్ము కుట్టి కథలు. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక సరికొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ పేరు ఏంటంటే ఇంద్రుడిని భయపెట్టిన విషం. కథ వినేద్దామా మరి? ఒకనాడు ఇంద్రుడు భూలోక విహారానికి బయలుదేరాడు. అలా ఇంద్రుడు వెళ్తూ ఉండగా ఆ వీధిలోని ఒక హోటల్ నుండి కమ్మని సువాసన అతన్ని ఆపింది. ఆ వాసనలు పీలుస్తూ ఆకలి గుర్తొచ్చి ఆ హోటల్లోకి ప్రవేశించాడు. ఒక కుర్చీలో కూర్చుంటూ, బాబూ సర్వర్, ప్రస్తుతం మీ హోటల్లో ఏమి వేడివేడిగా ఉన్నాయి అని ఇంద్రుడు అడిగాడు. ఉన్నాయి సారు, ఇడ్లీ సాంబారు, నేతి గారెలు, మినపగారెలు, ఉప్మా పెసరట్టు, వేడివేడి బజ్జీలు అని చెప్పాడు ఆ సర్వర్. ఆగు ఆగవయ్యా బాబూ, ఇవన్నీ ఒకేసారి ఎలా తినమంటావు చెప్పు. అవును, మీ ఆంధ్రదేశంలో గుంటూరు గోంగూర పచ్చడి ప్రసిద్ధి కదా, అది ఉందా అని అడిగాడు ఇంద్రుడు. ఆ ఉందండి అన్నాడు సర్వర్. బందరు లడ్డూలు ఉన్నాయా అని అడిగాడు ఇంద్రుడు. ఓ ఉన్నాయి అన్నాడు సర్వర్. కాకినాడ కాజాలు అని అడిగాడు. ఉన్నాయండి. భాగ్యనగరం పుల్లారెడ్డి స్వీట్లు కూడా ఉన్నాయండి, కానీ అవన్నీ వేడివేడిగా మాత్రం లేవు అన్నాడు నవ్వుతూ ఆ సర్వర్. అలాగేలే, ముందు వేడివేడి ఇడ్లీ సాంబార్, ఆ తర్వాత కూల్ కూల్గా లడ్డూలు పట్టుకురా అని అన్నాడు ఇంద్రుడు. 2 నిమిషాల్లో ఇంద్రుడు అడిగినవన్నీ తెచ్చి అతని ముందు పెట్టాడు సర్వర్. ఇంద్రుడు ముందు ఇడ్లీ సాంబార్ తిని ఆ తర్వాత లడ్డూని నోట్లో పెట్టుకుని కొరికి, ఆహా ఏమి రుచి అనుకుంటూ మళ్ళీ లడ్డూని నోట్లో పెట్టుకొని తినసాగాడు. ఏమండి, టిఫిన్లు ఎవరూ తినకండి, అందులో విషం ఉందట అని అరుస్తూ లోపల నుండి వచ్చాడు సర్వర్. అంతే, అనేక రకాల పదార్థములు తెప్పించుకొని తింటున్న మిగతా వాళ్ళు కూడా ఎక్కడి ఒక్కడే వదిలేసి పరుగులు పెట్టారు. ఇంద్రుడికి ఏమీ అర్థం కాలేదు. పంచె ఊడిపోతున్నా లెక్క చేయకుండా పరిగెడుతున్న ఓ వ్యక్తిని ఆపి, ఎందుకు మీరందరూ అలా పరుగులు తీస్తున్నారు అని తాపీగా అడిగాడు ఇంద్రుడు. ఆ వ్యక్తి ఇంద్రుడు వంక యగాదిగా చూసి, బతికుంటే బలుసాకులు తినచ్చు, సర్వర్ చెప్పినట్టు ఆ విషం కలిసిన టిఫిన్ తింటే మనం చస్తాం, అప్పుడు మా ఇంట్లో వాళ్ళు అనాథలైపోతారు, అయినా నువ్వు కూడా మాతో పాటు పరిగెత్తి నీ ప్రాణాలు కాపాడుకో అంటూ బయటికి పరుగులు తీశాడు ఆ వ్యక్తి. ఇంద్రుడికి అప్పటికి అర్థమైపోయింది, ఆ విషాన్ని ఏ ఉగ్రవాదులో నాయకులో తన స్వార్థం కోసం పెట్టి ఉంటారు. అలా చేసి ఉగ్రవాదులు తమ గొంతెమ్మ కోరికలు తీర్చుకోవడం లేదా పదవుల కోసం జనాల్ని అల్లాడిస్తూ ఉంటారు. అది కానీ తింటే అమ్మో తాను కూడా చనిపోతే తన ఒక్కగానొక్క కూతురు ఇంద్రజ గుర్తుకు వచ్చి ఇంద్రుడికి ఆ సమయంలో. అంతే, అక్కడి నుంచి ఇంద్రుడు డింగమంటూ మాయమైపోయి స్వర్గంలోకి వెళ్ళిపోయాడు. అయినా ఇంద్రుడికి గుండెదడ తగ్గలేదు. మరుసటి రోజు సభలో తీరిగ్గా కూర్చున్న ఇంద్రుడు భూలోకం నుండి వచ్చిన వార్తాపత్రికలు తిరగవేస్తున్నాడు. అందులో ఒక వార్త చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. విషం గురించిన విషయం అక్కడ వ్రాసుందక్కడ. ఏమైందో అనుకుంటూ గబగబా చదివాడు. తర్వాత అదంతా ఒట్టి పొకారే అని పేపర్ వాళ్ళు రాశారు. ఔరా అంటూ ముక్కున వేలు వేసుకున్నాడు. అయినా ఈ మానవులకి ప్రాణం అంటే ఎంత తీపి! దేవుడిచ్చిన విజ్ఞానాన్ని వారి ప్రయోజనం కోసం వినియోగించుకోకుండా వినాశనానికే వాడుకుంటూ వారి జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. ఈ ప్రజలు ఎప్పటికి మారతారో ఏమో అని తన మనసులోను అనుకుంటూ నిట్టూర్చాడు ఇంద్రుడు. విన్నారు కదా ఈరోజు మన కథ ఇంద్రుడిని భయపెట్టిన విషయం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి అమ్ము కుట్టి కథలు సరదా ప్రపంచాన్ని.